హాయ్, హలో, నమస్తే. బాక్సాఫీస్ దగ్గర అశ్విన్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ శివం భజే. ఈ మూవీ ఎట్టకేలకు మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకుంది. ఈ సినిమా వీకెండ్ వరకు పర్వాలేదనిపించే కలెక్షన్లు సొంతం చేసుకున్నా కూడా వర్కింగ్ డేస్ లోకి వచ్చేసరికి ఈ మూవీ కొంచెం స్లో డౌన్ అయ్యింది. 5 రోజులు పూర్తయ్యే టైంకి తెలుగు రాష్ట్రాల్లో 1.56 కోట్ల దాకా షేర్ ను అందుకోగా, ఈ సినిమా మిగిలిన రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో 40 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 45 లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, ఈ సినిమా ఓవరాల్ గా 7 రోజులు పూర్తయిన తర్వాత ఇక తెలుగు రాష్ట్రాల్లో టోటల్ గా 1.96 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 7 రోజులు పూర్తయ్యే టైంకి 2.29 కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఈ సినిమా ఓవరాల్ గా మిగిలిన కొత్త సినిమాలతో పోలిస్తే పర్వాలేదనిపించే కలెక్షన్ సాధించింది. అలాగే 4.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. ఈ మూవీకి టాక్ కొంచెం మిస్ టాక్ ఉన్నప్పటికీ కూడా పర్వాలేదనే కలెక్షన్ సాధించింది. మొత్తం మీద బాక్సాఫీస్ దగ్గర 4 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే 1.70 కోట్ల దాకా షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మిగిలిన రన్ లో ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఎంత తొందరగా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకుంటుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.